ఇది మనకు పానాదండి. ఇది పానాది. ఇగో ఇది మొత్తం మనకు ఇది గొలుసు పానాది అంటారు కదా, ఇది గొలుసు పానాది, పెద్ద పానాది. ఇది మనకు సైట్ వచ్చేసి సైట్ ఇగో ఇది ఎకరం బిట్టు సైటు. ఇది రైతు దగ్గర ఉన్నటువంటి ఎకరం బిట్టు సైటు. మనకు మంచిగా రెక్టాంగిల్లో ఉంటుంది బిట్టు, ప్యూర్ రెడ్ సాయిలు. ఎకరానికి 25 లక్షలు మాత్రమే చెప్తున్నారు. తక్కువ ధరలో ఉన్నటువంటి సైటు. మనకి ఇగో ఇక్కడ స్టార్ట్ అయిద్దండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇదంతా మనకు స్ట్రైట్ ఇట్లా కిందికి పోతుంది. పోయి అక్కడ చెట్లు కనబడుతున్నాయి, ఆ చెట్ల కాంచి ఇట్లా ఈ బీడు బీడు కనిపించేది ఏదైతుందో ఇది పక్కన పొలం. ఇది అంటే ఇది చేయలేదు, చేసుకుంటే మనకు మంచి పొలం అవుతుంది. ఇక్కడ ఫుల్ మనకు వాటర్ సోర్స్ కూడా మంచి వాటర్, గ్రౌండ్ వాటర్ ఎక్కువ ఉన్నటువంటి ఏరియా ఇది. ఇగో ఇది మనకు మంచి పవర్ సప్లై కూడా ఏం బాధలేదండి. మనకు స్టార్టింగ్లో మంచి పవర్ సప్లై కోసం ఆల్రెడీ పోల్స్ కూడా ఉన్నాయి. సో ఇది మనకి ఎకరం బిట్టు. మనకి ఇది జస్ట్ మన బచ్చన్నపేట దగ్గర నుంచి చూసుకుంటే 10 కిలోమీటర్ డిస్టెన్స్లో మన ఇది బండనగరం అనే విలేజ్లో ఉన్నటువంటి సైట్ ఇది. ఆ విధంగా ఉంటుంది మొత్తం సాయిల్ అంతా కూడా రెడ్ సాయిల్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పానాది కూడా ఈ 33 ఫీట్ల ఈ 30 ఫీట్ల పానాది కొంచెం ఆ పోల దగ్గర నుంచి అక్కడ కనబడే పొలం దగ్గర పోగానే మళ్ళీ మనకు ఊరు టచ్ అవుతుంది. అది కూడా పెద్ద రోడ్డే. మనకి ఇది జస్ట్ బీటీ రోడ్ నుంచి ఇది లోపలికి అక్కడ కనిపించే బీటీ రోడ్ నుంచి ఇక్కడ లోపలికి ఒక 300 మీటర్ల డిస్టెన్స్ నుండి ఇండ్ల దగ్గరనే ఉన్నటువంటి సైట్ అండి. ఇది ఎకరం బిట్. ఇది చిన్న బిట్టు కావాలి, ఎకరం కావాలనుకున్న వాళ్ళు మనకి ఇది వెంటనే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Kiran lucky properties ని మీరు షేర్ చేయండి. ఇది 25 లక్షలకు మాత్రమే రైతు దగ్గర అతి తక్కువ ధరలో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. ఇది మనకు సిద్దిపేట నుంచి కూడా రావచ్చు, హైవే మీదకి వెళ్ళి ఇట్లా మనము బచ్చన్నపేట మీదకి వెళ్ళి వచ్చి ఇటు తిరిగి వచ్చేది. ఇది బచ్చన్నపేట దగ్గర ఉన్నటువంటి విలేజ్ దగ్గర. సో సిద్దిపేట హైవే నుంచి రావచ్చు, లేదనుకుంటే ఇది ఆలేరు కొలనుపాక మీదకి వెళ్ళి కూడా రావచ్చు. ఇగో ఇది ఈ సైట్ అండి. ఇది మనకి ఇది జస్ట్ ఇగో ఇదంతా రోడ్ ఫేస్ వస్తుంది ఇట్లా. ఇది రోడ్ ఫేస్ అవుతుంది. మంచిగా స్క్వేర్ రెక్టాంగిల్ ఉన్నటువంటి బిట్టు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి. ఇది Kiran lucky properties ని మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడొచ్చు. మళ్ళీ మీరు సబ్స్క్రైబ్ చేయండి.